Hi, welcome to Jyothi Live Channel. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మసాలా చికెన్ కర్రీ ఎలా తయారు చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. చాలా బాగుంటుంది ఈ యొక్క మసాలా కర్రీ. మీరు కంపల్సరిగా ఇలా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, నేను స్టవ్ ఆన్ చేసుకొని బాణలో పెట్టేసుకొని ఒక పెద్ద ఆనియను ఒక రెండు తీసుకున్న, పొడవు పొడవుగా తీసుకుని ఒక కట్ చేసుకున్నా. కట్ చేసుకొని ఆయిల్లోనే నేను ఆనియన్ వేసేసాను. నేను వీడియో తీసాను కానీ ఒక్కదాన్ని తీసుకోవడంతో కొంచెం ఇబ్బంది పడ్డా. అందుకే నేను ఆయిల్ వేడి చేసింది, ఆనియన్ వేసింది, ఇవన్నీ మీకు వీడియో చూపించలేదు. ఇప్పుడు మొత్తం ఆనియన్ వేసాను. అందులోనే రెండు కొంచెం రెండు యాలక్కాయలు, ఒక సాజీరా చెక్క మొగ్గ అవన్నీ వేసాను అన్నమాట. ఇది మనకి బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనము ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మనము మీడియంలో పెట్టుకొని మనం ఫ్రై చేసుకుందాం. హైలో పెట్టుకున్నా కూడా మనకి మాడిపోతుంది. నేను ఒక హాఫ్ స్పూను సాల్ట్ వేస్తున్నా. ఈ సాల్ట్ వేసుకున్నట్లయితే మనకి ఫ్రై కూడా జల్దీ అయిపోతుంది. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కర్రీ, చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి కూడా నేను సన్నగా తరుక్కునేసి, అదే సన్నగా కాదు సీలికలు చేశాను అనమాట. ఇందులో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒకటిన్నర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా. మనకి పచ్చి పచ్చి వాసన పోయేంత వరకు మనం ఇలా ఫ్రై చేసుకుందాం. మేము హాఫ్ స్పూను పసుపు, ఈ పసుపు వేసుకున్న ఒక్క నిమిషం ఇలా మనం ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఒక రెండు టమాటాలు కట్ చేసి వేసుకున్నా. ఈ రెండు టమాటాలు కూడా ఫ్రై అయిపోవాలి. ఫ్రై చేసుకున్నా. కరివేపాకు కూడా వేసుకున్నా. కరివేపాకు వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అడుగంటుకోకుండా మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ మనం మూత పెట్టేసుకుందాం. ఒకసారి మూత తీసుకుందాం. మనకి టమాటా అంతా మగ్గైంది, ఫ్రై అయిపోయింది. ఇది వేరే బౌ వేరే ప్లేట్లో తీసుకునేసి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. చేసుకొని బాండ పెట్టుకుందాం. ఒక్క గరిటె కన్నా ఒక్క గరిటె పావు ఆయిల్ వేసుకుందాం. ఎందుకంటే మనము చికెన్ ఫ్రై చేసుకోవడానికి. మనకు ఆయిల్ వేడైపోయింది. ఆయిల్ వేడైంది అవ్వలేదని మనకు తెలియాలంటే ఇలా చేయి మనం ఇలా పెడితే మనకు చాలా ఆవిరి అనిపిస్తుంది అనమాట. మనకు వేడిగా అనిపిస్తుంది. అప్పుడు మనకు ఆయిల్ వేడైనట్టు. ఇందులో ఇప్పుడు మనం చికెన్ వేసుకుంటున్నాం.
మనకి ఇలా చేసుకున్నట్లయితే అసలు నీసు వాసన అనేది రాదు. కర్రీ కూడా చాలా టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది. మీరు ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలా చేసుకుంటున్నా కూడా మనకి ఏదో కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ చేసుకోవాలి కదా, అందుకనేసి నేను ఈరోజు కొంచెం ఇలా చేస్తే బాగుంటుంది ఏమన్నట్టుగా ఈరోజు నేను సాల్ట్ ఒక గరిటె సాల్ట్ వేసాను. మనకి ఎనభై పర్సెంట్ మనకి దీంట్లోనే ఫ్రై అయిపోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాలు మాత్రము మనము హైలోనే స్టవ్ పెట్టుకుందాం. మనం మూత తీసుకుందాం. చూడండి, ఆయిల్ మొత్తము పైకి తేలింది. అంటే మనకి చికెన్ అంతా ఒక డెబ్బై పర్సెంట్ మనకి అయిపోయింది. ఇందులో పావు స్పూను పసుపు వేసుకున్నా, కారం ఒకటిన్నర స్పూన్ తీసుకుంటున్నా. మొత్తం కలిపేసుకున్నాను కదా. మధ్య మధ్యలో కలుపుకుంటూ కారం వేసుకున్నాం కదా, మనకు పచ్చి వాసన పోయేంత వరకు ఒక రెండు నిమిషాల పాటు మనము మీడియం మీడియంలో పెట్టి స్టవ్ ఫ్రై చేశాను. ఇందులో ఈ మిక్సీ పట్టుకున్నాను నేను, అదే ఉల్లిగడ్డ అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఫస్ట్ పోపు పెట్టేసుకున్నా కదా, తీసుకొచ్చి మొత్తం కలుపుకున్నా. అసలు ఈ కర్రీ కానీ మీరు ఇలా చేసుకుని తింటే అసలు జీవితంలో మర్చిపోరు, ఇంకా చాలా బాగుంటుంది. మనకి ఇంటికి ఎప్పుడైనా మనకి గెస్ట్లు వచ్చినప్పుడు కానీ ఇది స్పెషల్గా ఇలా చేసుకుని తింటే ఇంకా బాగుంటుంది. మీరు ఇలా చేయండి, ట్రై చేయండి ఫ్రెండ్స్. ఒకసారి మనం ఏదైనా ట్రై చేస్తేనే మనకు అర్థమవుతుంది, చూసి వదిలేయడం కాదు. ఈ వీడియో మీరు చివరిదాకా చూడండి, మధ్యలో స్కిప్ చేయొద్దు. స్టవ్ హై కాకుండా సిమ్ కాకుండా మీడియంలో పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. మూత తెచ్చాక ఫ్రెండ్స్ చాలా బాగా వచ్చింది, చాలా థిక్గా వచ్చేసింది. గ్రేవీ కూడా చాలా మంచిగా వచ్చింది. కానీ ఉప్పు కారము అన్నీ కరెక్ట్గా వేసేసాను. మనం ఏదైనా ఫస్ట్ ఎప్పుడైనా సరే సాల్ట్ కానీ కారం కానీ హెవీగా వేసుకోవద్దు, కొంచెంగా వేసుకోవాలి. తర్వాత అయితే మళ్ళీ తక్కువైతే వేసుకోవాలి, ఎక్కువైతే అస్సలు మనము దాన్ని తీయడానికైతే మన వల్ల కాదు.
ఒక ఐదు నిమిషాలు ఇలా సిమ్లో పెట్టేసి మూత పెట్టేద్దాం. ఇప్పుడు మూత తీసుకుందాం. చూడండి, చక్కగా ఆయిల్ పైకి తేలిపోయింది, మంచిగా ఫ్రై అయిపోయింది. ఇందులో నేనైతే ఏ గరం మసాలా వేయట్లేదు, ఎందుకంటే నేను ఆ పోపులోనే ఫస్ట్ పోపులోనే నేను సాజీరా, చెక్క ముక్క, లవంగాలు, యాలక్కాయలు అవన్నీ కూడా వేసేసాను. టమాటాలు, ఉల్లిగడ్డలు అవన్నీ వేసాను కదా, అప్పట్లోనే నేను అవన్నీ వేసాను కాబట్టి సరిపోతుంది. ఇంకా ఎక్కువగా మనం గరం మసాలాలు కానీ వేసుకున్నట్లయితే గ్యాస్ మమ్ అయిపోద్ది, ఆరోగ్యానికి కూడా హెల్త్కి కూడా మంచిది కాదు ఫ్రెండ్స్. సరిపోతుంది. ఇలా ఉండి కొత్తిమీర ఇలా చల్లి వేసుకుంటే చాలా బాగుంటుంది. మరి గ్రేవీలాగా కాకుండా మరి ఫ్రైలాగా కాకుండా మీడియంలో వచ్చేసింది మనకి కర్రీ. ఇలా మీ ఇంటికి ఎవరైనా గెస్ట్లుగా వచ్చినట్లయితే ఇలా వండి పెట్టుకోండి. వచ్చిన గెస్ట్లు కూడా మర్చిపోరు. ఇది స్పెషల్గా ఉంటుంది. చపాతీలకు కానీ అన్నంలోకి కానీ చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి మంచిగా సెట్ అయిపోతుంది. ఇలా చేసుకొని ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఇలా ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసుకొని వేరే బౌల్లో తీసుకుంటున్నా. మనకి చికెన్ మసాలా కర్రీ మనకు రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చింది. మీరు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేస్తున్న ప్రతి వీడియో కూడా మీరు చివరి దాకా చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి, మీకు అర్థం కాదు. Okay friends, bye.